మోడీకి ఇద్దరు రెండు కన్ను అయ్యారు ఒక కన్ను చంద్రబాబు గారు అయితే మోడీకి ఇంకో కన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరికి తేడా లేదన్నా ఇద్దరికి మోడీ కావాలట ఎందుకంటే మోడీ అధికారంలో ఉన్నాడు కాబట్టి స్వప్రయోజనాల కోసం ప్రజల ప్రయోజనాలను మొత్తము తాకట్టు పెట్టారు మోడీ కొంగు పట్టుకుని వేలాడుతున్నారు మన రాష్ట్రంలో ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది అర్థమవుతుందన్నా అర్థమైతుందా మోడీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు రాజధాని అయినా కూడా అదే మోడీకి గులాంగిరి చేస్తున్నారు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క చంద్రబాబు గారు అసలు రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని ఎంతగా వ్యతిరేకించారో మీకు తెలియదా అన్న ఎంతగా వ్యతిరేకించారు ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మత మతం పేరుతో ఆ మంటలో చలిగాచుకోవాలి ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం అవమానించాలి ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని వ్యతిరేకించారు ఈ రోజు అదే బీజేపీ పార్టీ ముస్లింలకు ఉన్న రిజర్వేషన్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన రిజర్వేషన్ ఎత్తేస్తామో అని బెదిరిస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొడుకై ఉండి సొంత కొడుకై ఉండి ఈ రోజు బిజెపి పార్టీకి తొత్తుగా మారారు అంటే మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టిన వాళ్ళు వీళ్ళు ఎలా అవుతారు అని అడుగుతున్నాం